అందరికీ నమస్కారం. సృష్టిలో అత్యంత మధురమైనది ఏదైనా ఉందంటే అది ప్రేమే కదా. మరి ఆలోచించండి, అదే ప్రేమ భస్మమై దాని బూడిద నుండి ఒక మహా అహంకారి, ఒక రాక్షసుడు పుడితే, బ్రహ్మాండ పురాణంలోని అత్యంత శక్తివంతమైన గాథల్లో ఒకటైన శ్రీ లలితాదేవి దివ్యచరితం సరిగ్గా ఇలాంటి ఒక అద్భుతమైన సంఘర్షణతోనే మొదలవుతుంది. పదండి, ఆ పవిత్రాగ్ని వెలుగులోకి మనం కలిసి ప్రయాణిద్దాం.
అవును, ఈ కథలోని కీలకమైన ప్రశ్న ఇదే. వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదూ? ప్రేమ నుండి పుట్టాల్సింది అందం, సృజన. కాని ఇక్కడ దానికి పూర్తి వ్యతిరేకంగా ప్రేమ నాశనం నుండి అహంకారం, విధ్వంసం పుట్టాయి. ఈ వైరుధ్యమే మన ప్రతినాయకుడైన భండాసురుడి పుట్టుకకు అసలు కారణం. ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రేమ నాశనంతో మొదలైన విశ్వ సంక్షోభం ఒక మహారాక్షసుడి జననానికి ఎలా దారితీసిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
భండాసురుడి జననం వెనుక ఓ నాటకీయమైన కథే ఉంది. అంతా ఎక్కడ మొదలైందంటే, శివుడు తపస్సులో ఉన్నప్పుడు మన్మథుడు ఆయన తపస్సుని భంగం చేశాడు. దాంతో శివుడికి ఆగ్రహమొచ్చి తన మూడో కన్ను తెరిచి మన్మథుణ్ణి భస్మం చేసేశాడు. ఆ తర్వాత చిత్రకర్మ అనే ఓ గణాధిపతి ఆ పవిత్రమైన బూడిదతో ఒక ఆకారాన్ని తయారుచేశాడు. శివుడి కరుణామయమైన చూపు ఆ బొమ్మమీద పడగానే దానికి ప్రాణమొచ్చేసింది. అలా ప్రేమ బూడిద నుండి శివుడి వరాలండతో అహంకారానికి ప్రతిరూపమైన భండాసురుడు పుట్టాడన్మాట.
ఇక భండాసురుడి ఆగడాలు మితిమీరిపోయాయి. విశ్వమంతా అల్లకల్లోలంగా మారింది. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. ధర్మం దెబ్బతింది. దేవతలకు దిక్కుతోచలేదు. తమను ఈ పెను సంక్షోభం నుండి కాపాడే ఒకే ఒక్క దివ్య శక్తి కోసం ఆర్తితో ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవతల ఆర్తనాదాలు ఫలించాయి. విశ్వాన్ని కాపాడేందుకు ఒక మహాశక్తి, ఒక ఆశాకిరణం పవిత్రాగ్ని నుండి ఆవిర్భవించబోతోంది. ఆ ఘట్టం ఎలా జరిగిందో చూద్దాం.
త్రిమూర్తుల సలహా మేరకు దేవతలందరూ కలిసి జగన్మాతను ప్రసన్నం చేసుకోటానికి ఒక మహాయాగాన్ని ప్రారంభించారు. ఆ యాగగుండం పేరే చిదగ్నికుండం. ఇది మామూలు అగ్ని కాదండి, సాక్షాత్తు చైతన్యమే అగ్నిరూపంలో ప్రజ్వలించిన పవిత్ర అగ్ని అనమాట.
ఆ చిదగ్ని కుండం నుండి కోటి సూర్యుల తేజస్సుతో విశ్వాన్ని ప్రకాశవంతం చేస్తూ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించింది. ఆ ఎర్రని వస్త్రాలు, ఆ దివ్యమైన ఆభరణాలు, నాలుగు చేతుల్లో పాశం, అంకుశం, చెరకుగడ విల్లు, పూల బాణాలు, ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి దేవతల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.
ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆమె చేతిలో ఉన్న ఆయుధాలు కేవలం యుద్ధం కోసం కాదు, వాటి వెనుక ఓ గొప్ప తత్వం దాగి ఉంది. ఆమె చేతిలోని ఆ చెరకుగడ విల్లుందే, అది మన చంచలమైన మనస్సుకు సంకేతం. ఇక ఆ వింటికి సంధించిన 5 పూలబాణాలు మన పంచేంద్రియాలు. అంటే మనసుని, ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకుంటే అదే అసలైన విజయం అని అమ్మవారు మనకు చెబుతున్నారనమాట.
ఇక మిగిలిన రెండు ఆయుధాల కథ కూడా వినాలి. పాశం, అది మనలోని రాగద్వేషాలను, ప్రాపంచిక బంధాలను బంధించేస్తుంది. అంకుశం ఏం చేస్తుందంటే, ఒక మావటివాడు ఏనుగుని సరైన దారిలో నడిపించినట్టు మనల్ని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తుంది. చూశాలా, ఇవి మన శత్రువుల కోసం కాదు, మనల్ని మనం జయించడానికి అమ్మవారు ఇచ్చిన దివ్యమైన సాధనాలు.
ఆ తర్వాత ఆ జగన్మాత శివుడి మరో రూపమైన కామేశ్వరుణ్ణి వివాహం చేసుకుంది. వారి దివ్యనిలయం శ్రీనగరం. దీన్నే మణిద్వీపమని కూడా పిలుస్తారు. ఈ కలయికతో అమ్మవారు సంపూర్ణ స్వరూపిణిగా రాబోయే ఆ మహాసంగ్రామానికి సిద్ధమైంది.
సరే, ఇక కథ అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చేసింది. ఆ జగన్మాత తన సంపూర్ణ శక్తితో భండాసురుడి అహంకారాన్ని అణచివేయడానికి యుద్ధరంగంలోకి అడుగుపెట్టబోతోంది.
ఆ దేవి శ్రీచక్రం అనే ఒక అద్భుతమైన రథం మీద యుద్ధానికి కదిలింది. ఆమె సేనాధిపతులెవరో తెలుసా? వారాహిదేవి దండనాథగా, శ్యామలాదేవి మంత్రినీగా ఆమె అపారమైన శక్తిసేనలకు నాయకత్వం వహించారు. భీకరమైన యుద్ధం జరిగింది. అమ్మవారి దివ్యాస్త్రాల ముందు భండాసురుడి రాక్షస సైన్యం నిలవలేకపోయింది. ఇక చిట్టచివరిగా సృష్టికే మూలమైన మహాకామేశ్వర అస్త్రం ప్రయోగించి ఆ దుష్టుడి కథను ముగించింది.
భండాసుర వధతో ముల్లోకాలకు పట్టిన పీడ విరగడైంది. సర్వత్రా శాంతి నెలకొంది. దేవతలందరూ ఆనందంతో జగన్మాతను కీర్తించారు. ధర్మం మళ్లీ పునఃస్థాపించబడింది.
అయితే యుద్ధం ముగిసింది, కాని కథ ఇంకా పూర్తి కాలేదు. గెలిచిన తరువాత అమ్మవారు చూపిన కరుణ, మనకు అందించిన ఓ గొప్ప ఆధ్యాత్మిక వారసత్వం గురించి కూడా మనం తెలుసుకోవాలి.
ఇక్కడే ఆవిడ గొప్పతనం కనిపిస్తుంది. భండాసురుణ్ణి వధించిన తర్వాత దేవతలు కోరగానే కేవలం తన కరుణామయమైన కంటిచూపుతోనే భస్మమైపోయిన మన్మథుణ్ణి మళ్లీ బతికించింది. ఇది అద్భుతం కదూ! దేని బూడిద నుంచైతే విధ్వంసం పుట్టిందో అదే బూడిద నుంచి ప్రేమను పునరుద్ధరించడం, అది ఆ జగన్మాత లీలకే సాధ్యం.
ఈ అద్భుతమైన విజయం తరువాత అమ్మవారు మనందరికోసం ఒక గొప్ప ఆధ్యాత్మిక నిధిని ప్రసాదించారు. అదే శ్రీ లలితా సహస్రనామం. అంటే ఆమెను కీర్తించే 1000 శక్తివంతమైన పేర్లన్మాట. హిందూ ధర్మంలో ఇది అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన స్తోత్రాల్లో ఒకటిగా నేటికీ నిలిచి ఉంది.
ఈ సహస్రనామాన్ని సాక్షాత్తు లలితాదేవి ఆజ్ఞ మేరకే వశిన్యాది వాగ్దేవతలు రచించారు. అందుకే ఇందులో ఉన్న ప్రతినామం ఆమె గుణగణాలని, రూపలావణ్యాన్ని, అనంతమైన శక్తిని, కరుణని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అందుకే దీనికి అంతటి ప్రామాణికత.
చివరగా ఈ దివ్యమైన గాథ నుండి మనం గ్రహించాల్సింది ఒకటే: ఆ జగన్మాతను నిర్మలమైన భక్తితో ఆరాధించడం వల్ల సకల కష్టాలు తొలగి సర్వశుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. శ్రీ లలితా కథ కేవలం ఒక పురాణగాథ మాత్రమే కాదు. అది అహంకారంపై ప్రేమ, విధ్వంసంపై సృజన సాధించిన విజయానికి ప్రతీకగా తరతరాలకు స్ఫూర్తినిచ్చే ఒక అనంతమైన శక్తిగా నిలిచింది.